సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల నియామకాల్లో SC, ST, BCలకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్. కృష్ణయ్య డిమాండ్ చేశారు. తెలంగాణ బీసీ న్యాయవాదుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నూతన సంవత్సర క్యాలెండర్ను ఆయన ఆవిష్కరించారు. కొలీజియం పద్ధతి వల్ల న్యాయ వ్యవస్థలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు తీవ్ర అన్యాయం జరుగుతోందని కృష్ణయ్య ఆందోళన వ్యక్తం చేశారు. ఈ పద్ధతిని రద్దు చేసి జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయాలని సూచించారు. జూనియర్ న్యాయవాదులకు నెలకు 20,000 రూపాయలు స్టైఫండ్ చెల్లించాలని డిమాండ్ చేశారు.
జడ్జీల నియామకాల లోపల ఖచ్చితంగా రిజర్వేషన్లు ప్రవేశపెట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. కాబట్టి జడ్జీల నియామకాల్లో బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి ఇందులో మెరిట్ ఉండాలి, సమర్థత రావాలి, అంకిత భావం, నిబద్ధత కావాలంటే నియామక పద్ధతిని మార్చాలి. కొలీజియం పద్ధతి మార్చి దీన్ని జ్యుడిషియల్ కమిషన్ ద్వారా మెరిట్ పద్ధతి లోపల భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.